Telangana రైతు సోదరులకు అలాగే నా మిత్రులకు నా బృందానికి రైతు సోదరులందరికీ నమస్కారములు. రైతులకు వచ్చేసి నిన్న అలాగే మొన్న వచ్చేసి చాలామందికి అయితే రైతుబంధు డబ్బులు ఏవైతే స్కీమ్ కింద ఇచ్చే రైతుబంధు డబ్బులు వచ్చేసి చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అలాగే సో ఈ వీడియోలో వచ్చేసి మీకైతే ఈరోజు ఎవరికి జమ కాబోతున్నాయి, అలాగే ఎంతమందికి జమ కావడం జరిగింది ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. నిన్ననైతే కామెంట్ అయితే చేయడం జరిగింది, అంటే కామెంట్ కాదండి, 12 ఎకరాలు డబ్బులు పడ్డాయి అని అయితే ఇలా ఒక లాల్ సింబల్ అయితే అంటే మనకు ఒక నవ్వే ఇమోజీ అయితే వేసి పెట్టడం జరిగింది. అంటే కొంచెం ఆలస్యంగానైతే డబ్బులు అయితే పడ్డాయి అని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు. అంటే రెగ్యులర్గా వీడియో చూస్తున్నారు వీళ్ళకైతే డబ్బులు అయితే పడలేదు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, 5 ఎకరాలు ఉంది, 8 గుంటలు, not credited, Narkal జిల్లా అంటే నల్గొండ జిల్లాలో వచ్చేసి అయితే రైతుబంధు అయితే డబ్బులు అయితే మనకు మార్చి 15 అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళ డబ్బులు అయితే పడ్డాయి చిన్న అని అయితే ఇలానైతే చెప్పడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, నేను మొన్న వీడియోకి వచ్చేసి 5 ఎకరాలు ఉంది నాకైతే భూమి, అలాగే నాకు పడ్డాయి అంటే 5 ఎకరాల 10 గుంటలు నాకు పడ్డాయి రైతుబంధు డబ్బులు. డిస్టిక్ మహబూబాబాద్ డిస్టిక్ వచ్చేసి చాలామందికి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈరోజు కూడా ఇన్ని జిల్లాల వారికి అంటే చాలామందికి అయితే ఏ జిల్లాలో అయితే మనకైతే స్పష్టత లేదు, ఖచ్చితంగా వచ్చేసి అయితే మీ ఖాతాలో అంటే చుట్టూన్న పక్కల వారికి అయితే కొందరికైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట మొన్నటి నుంచి వెళ్ళి వచ్చేసి. అలాగే నిన్న కూడా నాకు తెలిసిన వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అంటే ఎవరైతే 5, 6, 7 ఎకరాల వారికి రైతులు ఉన్నారో 10 ఎకరాల వారికి అంటే 12 ఇక లాస్ట్ 12 ఎకరాల వారికి అయితే చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఒకసారి స్క్రీన్ మీద చూసుకోవచ్చు, 5 ఎకరాల భూమి ఉంది నాకైతే డబ్బులు పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది. ఖమ్మం డిస్టిక్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, కాసేపట్లో ఈ జిల్లాలో వర్షాలు అయితే వాతావరణ కేంద్రం అయితే రైతులకైతే హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పంట చేతికి వచ్చే టైం కాబట్టి ఇక రగల 3 గంటల్లో తెలంగాణలోని పలు జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ అయితే వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబాబాద్, భద్రాద్రి జిల్లాలో తేలికపాటి వర్షాలు, మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. అటు హైదరాబాద్ అలాగే ఈ నెల 22 ఈరోజు అంటే ఈరోజు 19వ తేదీ అలాగే 20 తేదీ రైతులకైతే సాయంత్రం అంటే మనకు పగటిపూట అలాగే సాయంత్రం పడే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. రైతులైతే
రైతు సోదరులందరికీ నమస్కారములు. తెలంగాణ రైతు సోదరులందరికీ అయితే ఒక విజ్ఞప్తి, మనకు రైతు రుణమాఫీ గురించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి ప్రభుత్వం వచ్చేసి. అంటే నిన్న వచ్చేసి అయితే మనకైతే కేబినెట్లోనైతే అఫీషియల్ అనౌన్స్ అయితే చేయడం జరిగింది. అసలు రుణమాఫీపై అయితే అసలు మరి ఎప్పుడు రుణమాఫీ చేస్తున్నారు, అలాగే ఏం అప్డేట్ వచ్చింది ఈ వీడియోలో మీకు అయితే ఫుల్గానైతే క్లారిఫై చేస్తాను. అలాగే రైతుబంధు డబ్బులు సంబంధించి సో వీడియో కూడా స్కిప్ కూడా పూర్తి వరకు చూడండి.
అయితే మీరైతే ఏం అంటే వరి కోత ఇప్పుడు వరి అయితే కోయడానికి అయితే వచ్చాయి, ఇంకా రైతు బంధువు డబ్బులు పడలేదని అయితే రైతులు బాగా ఆగ్రహంతో ఉన్నారు.
5 నుంచి 6, 7, 8 ఎకరాల వారికి ఎవరికైతే డబ్బులు జమ కాలేదో మీ అందరికీ వచ్చేసి కూడా ప్రభుత్వం అయితే కేబినెట్లోనైతే ఇలానైతే చెప్పడం జరిగింది.
కానీ ఈ టైంలోనైతే మనకైతే డబ్బులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఎలక్షన్ టైంలో వచ్చేసి.
ఎవరైతే రైతులు ఉన్నారో 5 నుంచి 6, 7, 8 ఎకరాల వారికి అంటే 10 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడినట్టయితే తెలుస్తుంది. కానీ కొందరి రైతుల ఖాతాలో అంటే చాలామంది రైతుల ఖాతాలో వచ్చేసి నిన్న లేదా మొన్ననైతే చాలామందికి అయితే డబ్బులు అయితే ఈ రోజు కూడా అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అంటే ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అలాగే మన కామెంట్ సెక్షన్లో వచ్చేసి చాలామంది అయితే డబ్బులు పడతానైతే అంటే పడ్డాయి ఇలానైతే చెప్పడం జరుగుతుంది. అంటే మీకు డబ్బులు పడినట్టయితే మీది ఏ జిల్లా అలాగే కామెంట్ చేసినట్టయితే మీకైతే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలను అయితే మీకైతే లభిస్తాను. అలాగే ఖచ్చితంగా వచ్చేసి ఇవాళ లేదా రేపు ఆర్ ఈ 3 రోజులలో వచ్చేసి రైతుబంధు డబ్బులు అయితే ఆలస్యంపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా చేశారండి. ఈ 2-3 రోజులలో వచ్చేసి 5, 6, 7 అంటే నిధులైతే ఆల్రెడీ అయితే విడుదల చేశారు. కానీ ఇంకానైతే మన ఖాతాలో డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో రైతు బంధుకు సంబంధించి ఇంకా ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. ఈ 2-3 రోజులలో వచ్చేసి అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా అయితే ఓపిక పట్టండి. ఈ 2-3 రోజులలో తర్వాత మీ ఖాతాలో ఖచ్చితంగానైతే రైతుబంధు డబ్బులు అయితే పడతాయి. ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ ఒక్కొక్క దఫాల వారీగానైతే ప్రభుత్వం అయితే మాఫీ చేయాలని అయితే భావిస్తుంది. ఆల్రెడీ కూడా అఫీషియల్ అయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. Telangana chief minister వచ్చేసి 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు లోపు అయితే అంటే ఆగస్టు లోపు అయితే గడువైతే పెట్టడం జరిగింది. ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఆగస్టు తర్వాత అంటే మనకు ఏదైతే జూలై ఆగస్టు ఉందో ఆ మధ్యలో వచ్చేసి 2 లక్షల రుణమాఫీ ఒకే దఫాలో మాఫీ చేస్తారని అయితే చెప్పడం జరిగింది. ఇదే అండి. అలాగే రైతుబంధు డబ్బులు వచ్చేసి నిన్న చాలామందికి అయితే డబ్బులు అయితే పడ్డాయి, చాలామందికి అయితే ఈ జిల్లాలో పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది. అంటే మీకు డబ్బులు ఒకవేళ పడినట్టయితే మీరు కొంచెం ఓపిక పట్టినట్టయితే మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మాకు వచ్చేసి మొన్ననైతే డబ్బు అంటే ఏప్రిల్ 4న అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఈ 2-3 రోజులలో మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కొంచెం ముందు వెనకాలైనా కూడా మీ ఖాతాలో వచ్చేసి రైతుబంధు డబ్బులు అయితే 3 నెలల నుంచి అయితే అందరం వెయిట్ చేస్తున్నాం. తెలుసు రైతుల బాధ నాకు కూడా తెలుసు. నేను కూడా పొలం కాడికి పోతాన్నా చూడండి. ఇగో ఇప్పుడు నాకు కూడా ఇంత పొద్దుగాల మార్నింగ్ అయింది అంటే 6 అవుతుంది. నేను కూడా పొలం కాడికే వెళ్తున్నా. ఇప్పుడు పొలం కాడికి పోయి ఇట్లా గడ్డి మోయాలి, ఆ పని ఉంది. నేను కూడా ఒక రైతునే. అఫీషియల్ అనౌన్స్ అయితే చేయడం జరిగిందండి. రైతు రుణమాఫీ గురించి అయితే ఆగస్టు 15 లోపు ఎవరైతే 2 లక్షల లోపు లోన్స్ తీసుకున్నారో బ్యాంకులలో వచ్చేసి 2 లక్షల వరకు లోన్స్ తీసుకున్నారో బ్యాంకులలో వచ్చేసి ప్రభుత్వం అయితే మాఫీ చేయాలని అయితే భావిస్తుంది. అంటే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కేబినెట్లో వచ్చేసి 15 అంటే మనకు ఆగస్టు వచ్చేసి మాఫీ చేస్తారు అయితే చెప్పడం జరిగింది ఒకే దఫాలో వచ్చేసి. అలాగే మీకు ఎవరికైతే ఈ మహాలక్ష్మి స్కీమ్ ఉందో 2500 రూపాయలు అయితే మనకైతే ఈ ఎన్నికల నేపథ్యంలో అయితే ఏమైతే అంటే దాని గురించి అయితే ఏం స్పష్టత లేదు. కానీ మాఫీ దిశగానైతే వెళ్తున్నారు. అంటే మనకి ఎన్నికల కోడ్ అయిన వెంటనే ఏదైతే మనకు మహాలక్ష్మి స్కీమ్ ఉందో దానికి సంబంధించి కూడా కీలక ఆదేశాలను అయితే జారీ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి. మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా రైతు రుణమాఫీ గురించి అయినా గవర్నమెంట్ నుంచి అంటే మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you guys, thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మీకైతే నేనైతే జెన్యూన్ అయితే information అయితే షేర్ చేయడానికి అయితే ఎప్పుడు కూడా ప్రయత్నిస్తాను.
ఇక్కడ చూసుకోవచ్చు, మేమైతే ఆర్గానిక్గానైతే పంట వేస్తాము. మేము కూడా రైతులమండి. అలాగే మేము ఏం సాగు చేస్తామంటే అలాగే పత్తి, అలాగే మన వరి అంటే మనకు ఇది వేస్తాం కదా పొలం వచ్చేసి సీడ్ పొలం అయితే ఎక్కువ వేస్తాము మా సైడ్ వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు ఇదంటి తోట. అలాగే మేము కాలీఫ్లవరు, క్యాబేజీ ఇలాంటి తోటలు అయితే పండిస్తాము ఆర్గానిక్ వేలో వచ్చేసి. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో మీకు ఎలాంటి అంటే ఇప్పుడు మన 10,000 రూపాయల క్వింటల్ సీడ్స్ లేకపోతే 8,000 రూపాయల సీడ్స్ అంటే మనకి ఏదైతే ప్యాడీ సీజన్లో వేస్తారో రబీ అండ్ ఖరీఫ్ సీజన్లో వస్తారో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను. Thank you guys, thank for watching.